హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో హోలీ స్పెషల్గా పేడా ఎలాగ చేయాలో చూద్దాము. ఈ పేడాకి గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, శనగపిండి కానీ, అలాగే బియ్య పిండి కానీ, రవ్వ కానీ లేకుండానే మనము ఈ పేడ తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఈ పేడ చేయటం కోసం అని చెప్పి స్టవ్ వెలిగించాల్సిన పని అసలే లేదు. ఇది చాలా ఈజీ అండి. చిన్నపిల్లలు సైతం ఈ పేడాన్ని చేసేస్తారు. అలాగే ఈ పేడ మనకు అచ్చం మిఠాయి షాప్లో లాగే ఉంటుందన్నమాట. ఈ పేడ చేయటం కోసం అని చెప్పి ఒక రెండు వందల యాభై గ్రాముల ముడిశనగలు తీసుకున్నాను నేను. దీనికి పైన ఉన్నటువంటి పొట్టంతా తీసేసుకొని ఈ విధంగా మనము తెల్లని ముడిశనగల్ని తయారు చేసుకోవాలి. ఇది చే ఇది ఈ విధంగా చేసేసుకున్న తర్వాత దీన్ని గ్రైండర్లో వేసుకునేసి, అంటే మిక్సీ జార్లో వేసేసుకునేసి మెత్తగా దీన్ని ఈ విధంగా ఆటాలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో చిన్న చిన్న పప్పుల పలుపు పలుకులు కాన ఉండేట్లుగా అనిపిస్తే, మనకు అనిపించకపోయినా కూడా ఈ విధంగా జల్లెడ పెట్టేసుకునేసి మనం జల్లిచ్చేసామంటే ఎలాగైనా ఇందులో చిన్న చిన్న పలుకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అందువల్ల ఈ విధంగా జల్లెడ పెట్టేసుకునేసి దీన్ని తీసేసేయాలి, పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు ముడిశనగలకి, రెండు వందల యాభై గ్రాముల ముడిశనగలకి అరకప్పు వరకు చక్కెర పౌడర్ తీసుకున్నానండి నేను. ఈ చక్కెర అనేది మిక్సీలో వేసేసి మనం పొడి చేసుకుంటే ఈ పౌడర్ అనేది తయారైపోతుంది. ఇందులో కూడా మనకు ఉండలు లేకుండా ఈ విధంగా జల్లెడలో వేసేసుకునేసి జల్లించేసుకోవాలి. ఆ తర్వాత వంద గ్రాముల వరకు మిల్క్ పౌడరు, ఒక అర టీ స్పూన్ వరకు టేస్ట్ కోసం అని చెప్పి ఏలకుల పొడి కూడా వేసేసుకునేసి ఈ విధంగా ఈ ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పాల మీగడ, ఇది ఫ్రెష్ మీగడ అండి, ఇంట్లో తయారు చేసింది. మీకు కావాలంటే మార్కెట్లో కూడా ఫ్రెష్ క్రీమ్ అనేది దొరుకుతుంది. అయితే మీగడ అనేది ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే మనకు మిఠాయి అనేది కూడా చాలా టేస్టీగా వస్తుంది. పాలు లేకుండా ఈ మీగడను చూసుకోండి. ఈ విధంగా ఈ ఆటాలో వేసేసిన తర్వాత ఇది కూడా ఒకసారి కలిపేసి మనము రెండు వందల యాభై గ్రాముల ముడిశనగలకి నూట యాభై ఎంఎల్ కరిగించినటువంటి ఆవు నెయ్యి వాడుతున్నాను నేను. ఏ నెయ్యి అయినా పర్లేదు, కానీ ఆవు నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ నెయ్యి కూడా వేడిగా అనేది ఉండకూడదు. రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి కరిగించిన నెయ్యిని ఇందులో వేసేసుకునేసి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని మనము ఆటా పిండి, గోధుమ పిండితో చపాతీలు చేయటానికి పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా దీన్ని పిండిని మెత్తగా బాగా ఈ విధంగా రుద్దుతూ కలిపేసామంటే మనకు మెత్తని ఆటా పిండి రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత మెత్తగా స్మూత్గా ఉందో. మనకు ఒకే సైజు పేడాల కోసం అని చెప్పి ఏదైనా ఒక స్పూన్ తీసేసుకునేసి ఈ విధంగా మనము కొద్దిగా పిండి తీసేసుకునేసి రౌండ్ బాల్ లాగా చుట్టేసుకునేసి మధ్యలో ఏం చేస్తారంటే చాలా లైట్గా దీన్ని ప్రెస్ చేయాలి. ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, అది మళ్ళీ ఫ్లాట్గా అయిపోతుంది, అలా బాగుండదు. పేడాకి లైట్గా మనకు మధ్యలో ఒత్తారంటే అంతే అండి, ఈ పేడ అనేది రెడీ అయిపోతుంది. మనము కేవలం రెండు వందల యాభై గ్రాముల ముడిశనగలు మాత్రమే తీసుకున్నాము. దానికి దాదాపుగా ఒకటిన్నర కిలో వరకు మనకు పేడ అనేది తయారైపోతుంది. ఇంకా మనం అలాగే తినేసేయచ్చు. టేస్ట్ ఇంకొంచెము పెరగడం కోసం అని చెప్పి ఎండు కొబ్బరి పొడి తీసేసుకునేసి ఈ పేడాని ఎండు కొబ్బరి పొడిలో ఈ విధంగా ఒకసారి మనం కోట్ చేసే చేసేసుకోవాలి. అలాగే చక్కెర పౌడర్లో కూడా కోట్ చేసేసుకుంటే ఈ పేడ అనేది చాలా టేస్టీగా తయారైపోతుంది. ఈ పేడ మేరకు మనకు దాదాపుగా నెల రోజులు బయట ఉంటే కూడా ఏ ఏ విధంగా కూడా మీకు చెడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే దీనికి స్టవ్ వెలిగించాల్సిన పని కూడా లేదు. అలాగే మనం చాలా ఈజీగానే చిన్న పిల్లలు సైతం తయారు చేసేసుకోవచ్చు. కేవలం అంటే కేవలం ఇరవై నిమిషాల్లోనే మనకు ఒకటిన్నర కిలో పేడ రెండు వందల యాభై గ్రాముల ముడిశనగలతో తయారైపోతుంది. నేను కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత చక్కగా కట్ అయిపోతుందో. మిఠాయి షాప్లో లాంటి పేడ మనకు తయారైపోతుంది. దీన్ని మనము ఒక డబ్బాలో పెట్టేసుకుంటే దాదాపుగా నెల నుంచి ఒకటిన్నర నెల వరకు ఇది చాలా ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen.